తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ మలిదశ ఉద్యమానికి స్ఫూర్తిగా నిలిచారని తాండూరు అధికారులు, పలువురు నేతలు పేర్కొన్నారు. గురువారం చాకలి ఐలమ్మ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. తాండూరు సబ్ కలెక్టర్ కార్యాలయంలో సబ్ కలెక్టర్ ఉమాశంకర్ ప్రసాద్, అధికారులు ఐలమ్మ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అదేవిధంగా పట్టణంలోని విజయ విద్యాలయ పాఠశాల చౌరస్తా వద్ద రజక సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి పలు రాజకీయ నాయకులు, కుల సంఘాలు తదితరులు హాజరై ఐలమ్మ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ తెలంగాణ సాయుధ పోరాటంలో ఐలమ్మ పాత్రను కొనియాడారు. ఆమె ఆశయాలకు అనుగుణంగా అందరూ ముందుకు సాగాలని నేతలు పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారం. ముందుగా 129వ చాకలి ఐలమ్మ జయంతి శుభాకాంక్షలు ముందరగా అందరికీ తెలుపుతూ, భూమి కోసం భుక్తి కోసం తెలంగాణ అమరవీరురాలైనటువంటి చాకలి ఐలమ్మ ఆనాటి రజాకార్లతో కానీ ఆనాటి నియంతృత్వం చేసినటువంటి రజాకార్ల మీద పోరాటం చేసిన ప్రథమ మహిళగా మనందరి కోసం స్వేచ్ఛావాయువులను అందించడానికి వారెంతో ఆనాటి కాలంలో ఒక మహిళ వీరోచితంగా పోరాడడం అనేది అసమంజసం కాదు అది. కాబట్టి అంతటి వీర మహిళకు ఈరోజు తెలంగాణ ప్రభుత్వం జయంతి ఘనంగా జరుపుకోవడం అనేది చాలా గర్వకారణంగా ఉంది. కాబట్టి వాళ్ళను మనం స్మరించుకుంటూ వాళ్ళ యొక్క త్యాగాలను, వాళ్ళ యొక్క ఆశయ సాధన కోసం మనం ప్రతి ఒక్కరం కూడా.
విజయ విద్యాలయ స్కూల్ దగ్గర గల ఎదురుగా ఉన్న ఐలమ్మ చౌక్లో గల ఐలమ్మ విగ్రహం వద్ద తాండూరు రజక సంఘం వారి తరఫున ఐలమ్మ గారి 129వ జయంతిని రజక సంఘం వారి ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇటీ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రజాప్రతినిధులకు, చైర్పర్సన్ గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, కౌన్సిలర్లకు మరియు వివిధ సంఘాల నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. Thank you for.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.